నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం ఒడ్డాట్పల్లి గ్రామంలో బుధవారం అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో కామ్రేడ్ అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి నిర్వహించారు. ఆయనకు రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా అఖిల రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుడ్డు గంగాధర్ మాట్లాడుతూ స్వదేశీ విదేశీ కార్పొరేట్ దోపిడీలకి వ్యతిరేకంగా మరో స్వతంత్రం కోసం పోరాడాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
సీతారామరాజు అమర హై, అమర హై అల్లూరి సీతారామరాజు, అమర హై అల్లూరి సీతారామరాజు, అమర హై అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజుకు, జోహార్ అల్లూరి సీతారామరాజుకు, జోహార్ అల్లూరి సీతారామరాజుకు, అమర హై అల్లూరి సీతారామరాజు.
జోహార్, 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 అమర హై.
ఈరోజు వీడియో ఈరోజు మాక్లూర్ మండలం ఒడ్డెట్పల్లి గ్రామంలో కామ్రేడ్ అల్లూరి సీతారామరాజు ఒక్క వంద ఒకటి వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు తెల్లదొరలకు వ్యతిరేకంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసులకు, గిరిజనులకు పోడు భూములకు పట్టాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. బ్రిటిష్ పాలనలో మా దేశం మాకు కావాలని చెప్పేసి చిన్న తనంలోనే ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాలనే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు ఇవాళ నల్లదొరలు అనేక మంది మన దేశంలో తయారయ్యారు. కరే నరేంద్ర మోడీ ప్రతికి ప్రతి ఇంటికి పది లక్షల రూపాయలు వేస్తానని చెప్పి నల్లధనాన్ని తెస్తానని చెప్పేసి దేశ ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ప్రధాని ఇవాళ దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఇంటిని నల్లధనం బయటకు తెచ్చి ప్రజలకు పంచాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే అల్లూరి సీతారామరాజు కలలు కన్నటువంటి ఈ భారతదేశంలో పేద ప్రజలకు భూమి, గూడు, నీడ ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేసి బ్రిటిష్ దొరలను ఈ దేశం నుంచి పారదోలినటువంటి వ్యక్తికి వ్యక్తి ఇవాళ అనేక మంది రాజకీయ నాయకులు పేద ప్రజలను పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రజల కోసమే ప్రజలను వాడుకుంటారు. అరులు అల్లూరి సీతారామరాజు కలలు కలలు కన్న స్వతంత్ర కోసం మరో పోరాటం చేయాలని ఇవాళ ప్రజలకు అఖిల భారత రైతు కూలీ సంఘంగా పిలుపునిస్తున్నాము.